రాక రాక హైదరాబాద్ వచ్చిన గాల్లో విమానం కనపడుతుంది పెద్దగా. మా ఊళ్ళో అయితే ఎక్కడో గింతంత కనపడుతుంది. ఎంత బాగుందో, గాల్లో జుయ్యని పోతుంది.
ఏయ్ ఏయ్ ఏయ్, ఏం చూస్తున్నావు పైకి వెళ్ళి?
అయ్యా విమానం పోతుంటే చూస్తున్నాయా?
విమానం చూస్తున్నావా? విమానం
అవునయ్యా.
ఇక్కడ రూల్ తెలుసా హైదరాబాద్ లో?
ఏందయ్యా
ఇక్కడ విమానం చూస్తే పది రూపాయలు కట్టాలి. ఇక్కడ
గాల్లో పోయే విమానం చూస్తే పైసలు కడతారా?
పది రూపాయలు కట్టాల్సిందే.
నా దగ్గర లేవయ్యా,
ఏం మాట్లాడుతున్నావు? ఇదే మీ పల్లెటూరు అనుకున్నావా ఏంది ఇది? ఇది సిటీ హైదరాబాదు. ఇక్కడ విమానం చూస్తే పది రూపాయలు కట్టాల్సిందే. ఈ పది రూపాయలు
నా దగ్గర లేవయ్యా, పల్లెటూరు నుంచి వచ్చా.
పల్లెటూరు నుంచి వచ్చే డబ్బులు ఏమంటున్నావా? అరే నువ్వు ఇట్లా నేను మాట్లాడుతా, కత్తి తీసా చేతిలో కత్తి.
గాల్లో పోయే ఒక్క విమానం చూస్తే పది రూపాయలు కట్టాలా?
అంతే.
ఇదిగో ఈ పది రూపాయలు తీసుకొని నీ పొల్ల మీద పెట్టుకో.
ఏ మళ్ళీ చూస్తా విమానం
జీవితంలో చూడను అసలు పట్టు
అదే ఎట్లొచ్చినావు అట్లా తిరిగాడు.
బుద్ధి వచ్చింది.
పొద్దు పొద్దున్నే ఈ పల్లెటూరు మోసం చేసి పది రూపాయలు కొట్టేసిన.
వాడు పెద్ద తెలివి కల్లోడంట, నల్లోడు, కత్తి చూపించి నన్ను బెదిరిస్తాడు. అసలు వాడికంటే పెద్ద తెలివి కల్లోడు నేనే. ఎందుకో తెలుసా? గాల్లో పోయే మూడు విమానాలు చూస్తే ఒక్క విమానానికే పైసలు ఇచ్చినా.